ఈడీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో టాలీవుడ్ నటులైన రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మిలకి నోటీసులు జారీ చేసింది. గూగుల్, మేటా వంటి టెక్ దిగ్గజాలకు కూడా సమన్లు పంపింది. యాప్ ప్రమోషన్ ద్వారా మనీ లాండరింగ్ జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసు వదల బొమ్మాలి వదల అంటూ టాలీవుడ్ను వెంటాడుతుంది. దీనిలో భాగంగా విచారణకు రావాలంటూ దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మికి తాజాగా ఈడీ నోటీసులు జారీ చేసింది. మరోవైపు మనీ లాండరింగ్ మేటర్లో గూగుల్, మేటాలపై ఈడీ కొరడా జులిపించింది. Betting apps promotion, money laundering వ్యవహారాలకు సంబంధించిన దర్యాప్తును ఈడీ అధికారులు స్పీడప్ చేశారు. ఇప్పటికే పలువురు సెలబ్రిటీలకు నోటీసులు కూడా జారీ చేశారు. తాజాగా టెక్ దిగ్గజాలు గూగుల్, మేటాలకు కూడా సమన్లు పంపింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కేసులు గూగుల్, మేటాలను విచారించనుంది E D. YouTube, Instagram, Facebook, X, ShareChat, Snapchat ఇలా ఏ యాప్ ట్రెండింగ్లో ఉంటే అందులో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారు సెలబ్రిటీలు. ఈ క్రమంలో విచారణలో భాగంగా గూగుల్, మేటాకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని టాలీవుడ్ ప్రముఖ నటీనటులకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడున విచారణకు రావాలని దగ్గుబాటి రానాను ఆదేశించింది. ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలని ప్రకాష్ రాజుకు, ఆగస్టు పదమూడున ఎంక్వైరీకి రావాలని మంచులక్ష్మికి నోటీసులు జారీ చేసింది. బెట్టింగ్ యాప్లతో జరిగిన అగ్రిమెంట్లు, బ్యాంకు ఖాతాల వివరాలు తీసుకొని రావాలని టాలీవుడ్ సెలబ్రిటీలను ఆదేశించింది. ఇక ఇదే కేసులో పేర్లున్న మిగతా నటీనటులకు సైతం దశాల వారీగా సమన్లు జారీ చేస్తున్నట్లు ఈడీ వర్గాలు తెలిపాయి. ఈ వ్యవహారంలో మొత్తం ఇరవై తొమ్మిది మంది నటీనటులతో పాటు కంటెంట్ క్రియేటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై విచారణ జరుగుతోంది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్పై పంజాగుట్ట, మియాపూర్, సైబరాబాద్, విశాఖపట్నంలో పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈడీ రంగంలోకి దిగి విచారిస్తోంది. బెట్టింగ్ యాప్ కేసులో గూగుల్, మేటా సంస్థలకు ఈడీ సమన్లు జారీ చేసింది. జూలై ఇరవై ఎనిమిదిన ఆయా కంపెనీల ప్రతినిధులు తమ ముందు విచారణకు హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ బెట్టింగ్ యాప్లతో మనీ లాండరింగ్, హవాలా లావాదేవీలు జరుగుతున్నట్లు ఆరోపణలు రావడంతో ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. తాము విచారణ చేస్తున్నప్పటికీ గూగుల్, మేటా సంస్థలు ఇలాంటి యాప్లను తమ ప్లాట్ఫామ్పై విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయని దర్యాప్తు సంస్థ ఆరోపిస్తుంది. ఈ టెక్ కంపెనీలు బెట్టింగ్ యాప్ల ప్రకటనలు, స్లాట్లు ప్రకటించడమే కాకుండా వెబ్సైట్లు లింకులను కూడా అందుబాటులోకి ఉంచుతున్నాయని ఈడీ పేర్కొంది. బెట్టింగ్ యాప్స్ వల్ల తెలంగాణలో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆన్లైన్ యాప్స్ను విచ్చలవిడిగా ప్రమోట్ చేయడంతో ప్రజలు కూడా ఆకర్షితులై వాటిలో డబ్బులు పెట్టి నష్టపోయారు. కొందరు లక్షలాది రూపాయలు కోల్పోయారు. దీంతో బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో ప్రమోటర్స్గా ఉన్న సినీ సెలబ్రిటీలు, యూట్యూబర్స్పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈసీఐఆర్ నమోదు చేసింది. ఇది పోలీసులు నమోదు చేసే ఎఫ్ఐఆర్ లాంటిదే. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు కోట్లాది రూపాయలు చేతులు మారాయని ఈడీ గుర్తించి ఈసీఐఎఫ్ఆర్ నమోదు చేసింది. మనీ లాండరింగ్ కోణంలో కూడా ఈడీ దర్యాప్తు సాగుతోంది.